హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన video collection Guntur city market Srilakshmi sarees నుంచి న్యూ న్యూ డిజైన్స్ అన్ని మీ ముందుకు తీసుకొచ్చేసామండి. అంటే కొత్త కొత్త కలెక్షన్స్తో, కొత్త కొత్త ఫ్యాన్సీ శారీస్తో వీడియో అయితే కలర్ఫుల్గా ఉంటుందన్నమాట. వీడియోని మాత్రం పొరపాటును కూడా ఎవరు స్కిప్ చేయకండి. మీ వెంటే స్కిప్ చేస్తే డిజైన్స్ అయితే మిస్ అయిపోతారు. అండ్ ఇంకోటి అయితే చెప్పాలి, మనకి మే 18 నుంచి జూన్ 18 వరకు మనకి 1 మంత్ సేల్, అంటే Anniversary సేల్ సందర్భంగా వన్ మంత్ అంతా కూడా మనం ఆఫర్స్ ఇస్తున్నాము. అండ్ 3000 నుంచి ఎవరైతే పర్చేస్ చేస్తారో వారందరికీ మనం గిఫ్ట్ ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఆల్రెడీ ఎంతమంది తీసుకున్నారో మాటల్లో చెప్పలేమండి. అండ్ వాటితో పాటు మనం వచ్చేసరికి ఏంటంటే ఇంకా ప్రైజెస్ కూడా తగ్గిస్తున్నాము, ఇంకా కొత్త కొత్త డిజైన్స్ కూడా ఇస్తున్నాము. సింగిల్ శారీ ఆప్షన్ కూడా ఉంది, బల్క్గా ప్రొవైడ్ ఉంది. లేదంటే కూడా మీకు నచ్చిన కలెక్షన్లో నచ్చిన కలర్స్ తీసుకునే అవకాశం కూడా ఉందన్నమాట. అండ్ ఇంకొకటి ఏంటంటే మనకి Anniversary సేల్ 1 మంత్ చెప్పాం కదా, ఈలోపు మనకి బక్రీద్ కూడా ఉందండి. సో 17వ తేదీ, 16, 17 తేదీల్లో. సో అందుకని బక్రీద్ సందర్భంగా కూడా మనకి సేల్ అనమాట. సో ఎవరు మిస్ అవ్వద్దండి. Shop number 3 Srilakshmi sarees. Number of videos మన జాయ్ ట్రెండ్స్లో మనమైతే రిలీజ్ చేసాము. కలెక్షన్ చూస్తుంటే వీడియోలోకి వెళ్ళిపోవాలనిపిస్తుందా? సో తొందరగా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. బ్యూటిఫుల్ డిజైన్స్ అండి, మిస్ కాకండి.
హాయ్ అండి, అందరికీ నమస్తే. మాది శ్రీలక్ష్మి శారీస్ అండి. మా షాప్ వచ్చేసి గుంటూరు మంగళగిరి రోడ్లో ఉంటుందండి. వాసవి కాంప్లెక్స్ పక్కన సిటీ మార్కెట్. సిటీ మార్కెట్లో 3వ నెంబర్ షాపు శ్రీలక్ష్మి శారీస్. మందే ఇంకో షాప్ కూడా ఉంది, అది వచ్చేసి మనకి 14వ నెంబరు శ్రీలక్ష్మి రెడీమేడ్స్. మనకు అక్కడ టాప్స్, లెగ్గిన్స్, చున్నీస్ అలా ఆల్ ఐటమ్ అనేది ఉంటుంది. 3 పీస్ సెట్లు, 2 పీస్ సెట్లు, పటియాలా సెట్లు, అన్ని ఐటమ్, ప్రతి ఐటమ్ కూడా ఉంటుంది. అన్ని కూడా ఏంటంటే పక్కా హోల్సేల్ ప్రైస్లో అనేది ఇవ్వడం జరుగుతుందండి. నిన్న కూడా ఒక సిస్టర్ వచ్చారు, తను ఒక 15,000కి తీసుకుందాం అన్నట్టుగా వచ్చారంట. మన దగ్గర ఐటమ్ నచ్చి రెడీమేడ్ ఐటమ్ 25,000కు కొనుక్కొని వెళ్ళారండి. చాలా హ్యాపీగా అనిపించింది. ఆ సిస్టర్ కూడా సంగారెడ్డి నుంచి వచ్చారంట. వేరే షాప్ కోసం అని వచ్చేసి అక్కడ నచ్చక మన దగ్గరకు వచ్చారు. అంత మంచి ఐటమ్ అనేది మన దగ్గర ఉంటుందండి.
సూపర్ అక్క.
ఎవరైనా రెడీమేడ్ కావాలి అన్నా కానీ కంపల్సరీ మన నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి. టాప్స్, లెగ్గిన్స్ అలా ఆల్ ఐటమ్స్ అనేవి ఉంటాయి. ఇప్పుడు ఫస్ట్ చూపించే ఐటమ్ వచ్చేసి మనకి శారీస్ కలెక్షన్ అండి.
షూర్ అక్క.
శారీస్ కలెక్షన్ లోనే ఈ రోజు మనం చూపించేది ఏంటంటే మొత్తం ట్రెండీ ఐటమ్, చాలా రీజనబుల్ ప్రైజెస్ లో బయట కంపేర్ చేస్తే బయట మార్కెట్ కన్నా ఓ 20-30 రూపీస్ వేరియేషన్ తో అనేది ఇస్తున్నాము. అది కూడా ఏంటంటే నెంబర్ 1 క్వాలిటీ అండి. మనకు ఇప్పుడు ఒక డిజైన్ వచ్చింది అంటే దానికి ఇమిటేషన్లు దిగుతున్నాయి. కానీ మన శ్రీలక్ష్మి శారీస్ లో ఎవరైనా సరే ఫస్ట్ క్వాలిటీ చూడండి, క్వాలిటీ చూడండి, తర్వాత కాస్ట్ చూడండి. బయట మార్కెట్ కి మనకి ఎంత వేరియేషన్ ఉంది, క్వాలిటీ ఎంత వేరియేషన్ ఉన్నది అందరికీ తెలిసిపోయిద్దండి.
తప్పకుండా. ఓకే. అలాగే అక్క.
అందువల్ల నేను మరీ మరీ చెప్తున్నాను. ఫస్ట్ ఇప్పుడు చూపించే ఐటమ్ వచ్చేసి మనకి హెవీ జార్జెట్ శారీస్ అమ్మా. హెవీ జార్జెట్ లోనే మనకి ఇలాగా కంపెనీ ఐటమ్ అనేది వస్తుంది.
ఓకే.
క్లాత్ అనేది మాత్రం చాలా మెత్తగా ఉంటది, ప్లస్ లైట్ Weight అనేది వస్తుంది.
Rich feel.
మనకి branded item, rich feel branded item అనేది వస్తుంది.
Branded item. ఇదిగోండి.
క్వాలిటీ కూడా చూడండి, మనకి చాలా మెత్తగా అనేది ఉంటుంది. అలాగే ప్రతి సారీ కూడా మనకి ఇలాగా ఆర్కా లేస్ అనేది కంపల్సరీ అనేది మనకి ఇలా ఆర్కా లేస్ వస్తుందమ్మా.
ఓకే అక్క.
శారీ విత్ బ్లౌజ్, అది కూడా పక్కా 630 కటింగ్ తో అనేది వస్తుంది.
ఓకే
మనకి డిజైన్స్ చూసుకుంటే ఇంతకు ముందు వచ్చిన డిజైన్స్ కాకుండా మన శ్రీలక్ష్మి శారీస్ లో ఈ రోజు అన్ని కూడా మనం లేటెస్ట్ డిజైన్స్ తీసుకొచ్చామమ్మా.
కాదు.
మనకి మొత్తం కూడా చూడు, ఇలా light colour combinations, dark colours, ఇలా డిజిటల్స్, సన్న ఫ్లవర్ డిజైన్స్, ఇలా లైట్ కలర్ చార్ట్, మనకి ఇలాగ సెల్ఫ్ కలర్, అలా డిఫరెంట్ డిజైన్స్ అనేవి తీసుకొచ్చాము.
okay. ఓకే. డార్క్ ప్యాటర్న్. అవును.
అది కూడా heavy quality, 630 cutting, rich feel, branded item.
దాదాపు ఒక 3 ఇయర్స్ నుంచి సేమ్ ఫామ్ అనేది రన్ అవుతూనే ఉందన్నమాట.
అవునమ్మా,
సో ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేవి మారిపోతూ ఉంటాయండి. మీకు కొన్నే చూపిస్తున్నాము. మీరు వీడియో కాల్ కానీ ఫొటోస్ ద్వారా కానీ మీకు ఇంకా అయితే షేర్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు మనకి వీటి ప్రైస్ కానీ ఎలా పడుతుంది అక్క?
ఇది మనకి ప్రైస్ వచ్చేసి 299 రూపాయలు రా.
ఓకే అక్క.
మనకి ఏంటంటే చక్కగా ఇలా బ్యాగ్ ప్యాకింగ్ లో అనేది వస్తుందమ్మా.
అవును, సెట్ వైజ్ గా 4.
మనకి ఇలాగా సెట్ వైజ్ 4 వస్తాయి. 4 4 కలర్స్, డిజైన్స్ ఏముంటుంది, కలర్స్ అనేవి మాత్రం ఇలా వేరియేషన్ ఉంటుంది. ఎవరికైనా రీసేలర్స్ కావాలి అనుకుంటే ఇలా సెట్ వైజ్ అయినా తీసుకోవచ్చు, లేదా ఇలా బ్యాగ్ లో ఒక 2 2 పీసెస్ ఇమ్మన్నా గానీ మనం ఇచ్చే ప్రైస్ అయితే పక్కా హోల్సేల్ ప్రైస్ అమ్మా.
ఇలా సెట్ వైజ్ గా అవునక్క.
క్వాలిటీ కూడా చూసుకుంటే మనం ఇంతకు ముందు చాలా సేల్ చేసాము. అందరూ కూడా ఈ శారీస్ పర్టికులర్ గా చాలా బాగున్నాయండి, మళ్ళీ రీస్టాక్ చేయండి అని చెప్పేసి అడిగారు.
అవును, ఎప్పటికప్పుడు అడుగుతూనే ఉంటారు. ఒకసారి కాదు, 2 సార్లు కాదు, 3 సార్లు కాదండి.
మళ్ళీ రీస్టాక్ చేయండి అని చెప్పేసి అడిగారు. అందుకని చెప్పేసి ఇవాళ పర్టికులర్ గా మనకి ఈ రోల్ శారీస్ అనేది తెప్పించడం జరుగుతుంది. అందులో కూడా హెవీ క్వాలిటీతో కొత్త డిజైన్స్ 299 రూపాయలు రా.
కేవలం 299 రూపాయలు. మరియు మనకేంటంటే ఈ మంత్ అంతా కూడా Anniversary సేల్ అనేది జరుగుతూ ఉంది. అండ్ మనకి బక్రీద్ పండుగ కూడా చాలా దగ్గరగా ఉందండి. పెట్టుబడికి కావాల్సిన వాళ్ళు కానీ ఇంట్లో యూజ్ చేసుకోవడానికి కావాలన్న వాళ్ళు కూడా హ్యాపీగా తీసుకోవచ్చు. సో ఇవాళ అన్ని కూడా ఆఫర్ కలెక్షన్, అన్ని కూడా కొత్త కొత్త డిజైన్స్ అయితే ఉన్నాయి. అసలు లేట్ చేయకుండా మళ్ళీ మరొక డిజైన్ అయితే వాచ్ చేద్దాము.
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి చాలా స్పెషల్ ఐటమ్, మనకి చాలా రీజనబుల్ ప్రైస్ లో అనేది ఇస్తున్నామమ్మా.
ఓకే అక్క.
ఇవన్నీ కూడా ఏంటంటే ఈ రోజు మన Anniversary సేల్ ఉంది, ప్లస్ మనకి బక్రీద్ స్టార్ట్ అయిపోయింది. బక్రీద్ సందర్భంగా కూడా మనం ఏంటంటే మంచి క్యాటలాగ్స్ తక్కువ ప్రైస్ లో అనేది ఇస్తున్నాము.
ఎస్,
ఇప్పుడు మనం చూపించే ఐటమ్ వచ్చేసి Balaji branded item.
తప్పకుండా అక్క.
Balaji branded item లోనే మనకి క్వాలిటీ చూసుకుంటే హెవీ జార్జెట్ క్వాలిటీ చూసారు కదా, చాలా మెత్తగా అనేది వస్తుంది.
అవును.
మనకి డిజైన్ కూడా చూసుకుంటే చాలా సూపర్ గా అనేది ఉంటుందమ్మా.
ఓకే అక్క.
మనకి కలర్ కాంబినేషన్స్ చూసుకుంటే మొత్తం 8 కలర్ కాంబినేషన్.
8 colour chart.
మనకి Dark pink colour వస్తుంది, డార్క్ పింక్ కి లైట్ అండ్ డార్క్ షేడ్ వస్తుంది.
Okay.
మనకి పికాక్ బ్లూ వస్తుంది, black grey colour combination, dark wine, light wine colour.
Grey colour. Okay.
మనకి కాఫీ పొడి కలర్ లోనే డార్క్ అండ్ లైట్ వస్తుంది, Bottle green, light green.
Okay.
మనకి కాఫీ కలర్ లోనే కొంచెం కాంబినేషన్ షేడెడ్ లో కొద్దిగా షేడ్ అనేది మారుతుంది.
Common chocolate shade లాగా.
ఇది వచ్చేసి మనకి టమాటా పింక్, టమాటా పింక్ వచ్చేసి లైట్ కలర్ కాంబినేషన్.
ఓకే ఓకే, చాలా బాగుంది డిజైన్ మొత్తం కూడా మనకి డిఫరెంట్ గా స్ప్రే అండ్ అలానే మనకు వచ్చేసరికి రుద్రాక్ష స్టైల్ అయితే ఉందన్నమాట. చాలా డిఫరెంట్ గా ఉందండి కలెక్షన్ అయితే మాత్రం. అండ్ మొత్తం కూడా మనకి 8 కలర్ చార్ట్ వచ్చినాయి. ఒకసారి క్యాటలాగ్ అయితే లుక్ వేసేద్దాము. మనకి శారీ అండ్ బ్లౌజ్, పళ్ళు కూడా మీకు ఫుల్ రిచ్ గా అయితే ఉంటుందన్నమాట. ఐటమ్ వచ్చేసరికి మనకి బ్రాండెడ్ కంపెనీ బాలాజీ అన్నమాట వచ్చేసరికి.
బాలాజీ మనకి 630 కటింగ్ వస్తుంది, ఫుల్ క్యాట్లాగ్. మనకి పళ్ళు బ్లౌజ్ కూడా చూసుకుంటే హెవీ డిజైన్ అనేది వస్తుంది.
Heavy design.
Blouse కూడా చాలా డిఫరెంట్ గా మనం ఈ రోజు ఇచ్చే ప్రైస్ వచ్చేసి చాలా స్టన్నింగ్ ప్రైస్ అండి. బయట మార్కెట్ లో ఎక్కడా లేని ప్రైస్ 379 రూపాయలు.
ఓకే.
మనకేంటంటే Balaji brand 630 cutting heavy georgette అంటే బయట మార్కెట్ అంతా కూడా ఎక్కడన్నా చూడండి 400+ అనేది ఉంటుంది.
అవును.
కానీ ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మనం రీసేలర్స్ కి ఇచ్చే ప్రైస్ వచ్చేసి 379 రూపాయలు. చక్కగా ఇలా సెట్ వైస్ కావాలంటే సెట్ వైస్ తీసుకోవచ్చు, లేదా సెట్ లో 4 కలర్స్ తీసుకున్నా గానీ మనం ఇచ్చే ప్రైస్ అయితే పక్కా హోల్సేల్ ప్రైస్ అనేది ఇస్తున్నాం రా,
అవును. 4 కలర్స్ పక్కా హోల్సేల్ ప్రైస్. ఓకే అక్క, కేవలం 379 రూపాయలు మాత్రమే.
79 రూపాయలు. నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మనకి బాలాజీ బ్రాండెడ్ ఐటమ్ లోనే డిజైన్ అనేది మాత్రం చాలా డిఫరెంట్ గా కొత్త డిజైన్ అనేది వచ్చిందమ్మా.
ఓకే అక్క.
దాంట్లోనే మనకి క్లాత్ కూడా చూసుకుంటే జార్జెట్ ప్లస్ ఏంటంటే మనకి మొత్తం కూడా విస్కస్ లైన్స్ అనేది వస్తుంది.
Viscose lines.
Viscous lines కూడా మనకి కొంచెం రఫ్ గా ఉండేలాగా కాకుండా జార్జెట్ విస్కస్ అనేది వస్తుంది. మనకి Design చాలా లేటెస్ట్ గా ఉంటది.
Okay okay.
ఒక డిజైన్ కి ఒక శారీ కూడా చూడు, నేను లాంగ్ లెంత్ అనేది చూపిస్తాను.
అవును. లాంగ్ లుకింగ్ అయితే చూద్దామండి. అంటే మనం యాక్చువల్గా శారీ ఓపెన్ చేయమన్నమాట, ఎందుకంటే ప్రతిదీ కూడా క్యాటలాగ్ ఐటమ్ కాబట్టి మనం చీర అనేది ఓపెన్ చేయము.
చాలా బాగుంటదమ్మా మనకి.
మీకు శాంపుల్గా లాంగ్ లుకింగ్ అయితే చూపించేస్తున్నాము.
మనకి వీటికి శారీస్ కి ఏంటంటే బార్డర్ అనేది ఒక హైలైట్ అయితే బ్లౌజ్ ఇంకా హైలైట్ అవుతుందమ్మా. మనకి బ్లౌజ్ అనేది ఫుల్ డిజైనర్ వేర్ వస్తుంది.
ఓకే ఓకే.
మనం తానుల్లో కొనాలి అంటే బ్లౌజ్ పీసే ఒక 200 రూపీస్ పడే అంత క్వాలిటీతో అనేది వస్తుందమ్మా. మనకి కలర్స్ కూడా చూసుకుంటే చూడు, చక్కగా మంచి బ్రైట్ కలర్స్. మనకి బ్లౌజ్ కూడా చూడు అసలు చాలా డిఫరెంట్ గా మొత్తం డిజిటల్ డిజైన్.
డిఫరెంట్గా. అవును.
మనకి శారీకి పళ్ళు కూడా చూసుకుంటే ఫుల్ హైలైట్ అవుతుంది.
అవును, ఫుల్ హైలైట్గా ఉంది.
అది కూడా పెద్ద పళ్ళు అనేది వస్తుందమ్మా. ఇది Price వచ్చేసి మనకి మార్కెట్ లో చాలా ప్రైజెస్ లో అనేది అమ్ముతున్నారు.
Okay okay.
కానీ ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మనం రీసేలర్స్ కి ఇచ్చే ప్రైస్ వచ్చేసి 399 రూపాయలు రా. అవును, మనకి కలర్స్ కూడా చూసుకుంటే చూడ అన్ని కూడా different colours.
399 రూపీస్. Okay. Dark. అవును.
Dark navy blue, pink, black, parrot green, maroon, మనకి ఏంటంటే sky blue colour, bottle green, purple, ఇలా Main colours వస్తాయి.
Pink. Okay. Super colours.
ప్రతి కలర్ కు కూడా చూడు మనకి బోర్డర్ లో ఇలాగ డిజిటల్ డిజైన్ వచ్చేసి మొత్తం కూడా మనకి
అవును, అది బార్డరే కాదు, చీర మొత్తం మనకి కింద పళ్ళు వరకు కూడా సేమ్ అదే డిజైన్ వచ్చి అదే లుకింగ్ లో మనకి బ్లౌజ్ అనేది ఇచ్చారు.
సేమ్ డిజైన్ అనేది వస్తుంది.
చాలా హైలైట్ గా ఉంటుందండి. బ్రాండెడ్ కంపెనీ అయితే ఉంటుంది, మనకి సెలబ్రిటీ స్టైల్ అయితే ఉంటుంది. కేవలం 399 రూపాయలు మాత్రమే.
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మనకి ఏంటంటే చాలా డిఫరెంట్ ఐటమ్, కొత్త ఐటమ్ రా.
ఓకే.
మనకి ఇంకా మార్కెట్ లోకి రాని డిజైన్ అనేది చూపిస్తున్నాను. మనకి ఇది బ్రాండెడ్ ఐటమ్ వస్తుంది, మహాలక్ష్మి బ్రాండెడ్ ఐటమ్ వస్తుంది, క్యాట్లాగ్ ఐటమ్. మనకి డిజైన్ చూడు అసలు అంతా కూడా ఏంటంటే మొత్తం సెలబ్రిటీ స్టైల్లో అనేది వస్తుంది.
ఓకే.
అది కూడా హెవీ జార్జెట్ ప్లస్ మధ్యలో మనకి శారీ మొత్తం కూడా ఇలాగా సాటిన్ లైన్ అనేది శారీ మొత్తం కూడా వస్తుంది.
బాగుంది. ఓకే.
మనకి శారీ డిజైన్ కూడా చూసుకుంటే టై అండ్ డై వస్తుంది, చాలా డిఫరెంట్ గా అనేది వస్తుందిరా.
ఓకే అక్క, బాగుంది.
మనకి పళ్ళుకి వచ్చేసి ఇలాగ పెద్ద ఫ్లవర్ బంచెస్ అనేవి వస్తాయి.
Super.
మనకి బ్లౌజ్ మాత్రం రన్నింగ్ లోనే కొంచెం డార్క్ కలర్, మనకి బోర్డర్ మీద ఎలా అయితే డార్క్ ఉందో అలా కాంట్రాస్ట్ కలర్ తో మనకి బ్లౌజ్ అనేది వస్తుందమ్మా.
Dark colour. Okay okay
నేను క్యాట్లాగ్ లో కూడా ఒకసారి చూపిస్తాను. మనకి క్వాలిటీ చూసావు కదా, చాలా స్మూత్ ఉంటుంది, ప్లస్ లైట్ వెయిట్ గా ఉంటది.
తప్పకుండా అక్క. చాలా బాగుంది. లైట్ వెయిట్ గా అండ్ కొత్తగా ఉంది.
ఇదంతా కూడా ఏంటంటే చాలా కొత్త డిజైన్, ప్లస్ మనకి సెలబ్రిటీ స్టైల్లో అనేది వస్తుంది.
అవును.
అది కూడా 630 కటింగ్ తో పర్ఫెక్ట్ గా అనేది వస్తుందమ్మా. మనకి కలర్స్ కూడా చూసుకుంటే ఆర్మీ గ్రీన్, ఇలా dark green, light snuff colour, dark, మనకి రెడ్ లోనే ఇలాగ light red, dark red colour, మనకి గ్రే కలర్, బ్లాక్ కలర్, మనకి చాక్లెట్ బ్రౌన్, ఇలా స్కిన్ కలర్, ఇది కూడా వచ్చేసి మనకి కాఫీ పొడి కలర్, ప్లస్ ఏంటంటే లైట్ ఆరెంజ్ కలర్, మనకి స్కై బ్లూ లోనే నెమలి పింఛం colour, sky blue colour, ఇది వచ్చేసి ఎలిఫెంటా గ్రే కలర్, గ్రే కలర్ combination రా.
Brick colour. ఓకే, బాగుంది. ఎస్, బాగుంది. ఓకే అక్క, చాలా బాగున్నాయి. 8 కలర్స్ కూడా మనకి ఒక్కొక్క కలర్ చాలా డిఫరెంట్గా ఉన్నాయండి. మొత్తం కూడా మనకి ఫ్యాన్సీ టేస్ట్ అనమాట. కొత్త క్యాట్లాగు, కొత్త డిజైన్, మహాలక్ష్మి బ్రాండెడ్ కంపెనీ, మొత్తం కూడా ఫ్యాన్సీ టేస్ట్. ఇలా మనకి క్యాట్లాగ్ పీస్ అయితే వచ్చేస్తుంది.
మనకి క్యాట్లాగ్ కూడా చూడు, శారీ కడితే అవుట్ఫిట్ అనేది సూపర్ ఉంటుందిరా. ఇప్పుడు మనకి ఏంటంటే సీరియల్స్ లో, సినిమాస్ లో అట్లా కట్టే వాళ్ళందరూ కూడా ఏంటంటే ఎక్కువగా ఇలాంటి శారీస్ అనేది వాడుతున్నారు.
చాలా బాగుంది. అవును, అసలు మన దాకా వచ్చేసినాయి అలాంటి సెలబ్రిటీ చీరలు అనేవి.
అలాంటి శారీస్ అనేవి ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మనకి బక్రీద్ సందర్భంగా అనేది తెప్పియడం జరిగిందిరా. అది కూడా ఏంటంటే ఇంత కొత్త డిజైన్, ఇంత హెవీ ఐటమ్, 630 కటింగ్ వచ్చి బ్రాండెడ్ ఐటమ్ కూడా ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మనం రీసేలర్స్ కి ఇచ్చే ప్రైస్ వచ్చేసి 449 రూపాయలు రా.
తప్పకుండా అక్క. చాలా రీజనబుల్ ప్రైస్ 449 రూపాయలు అండి. బయట షోరూమ్స్లో అంతా కూడా 1200 అలా ఉండే చీరలు అనమాట. ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ ఇంకా షోరూమ్స్ కానీ ఎక్కడ కూడా ఇలాంటి సెలబ్రిటీ స్టైల్స్ అనేది ఇంకా రాలేదు. ప్రెసెంట్ మార్కెట్లో రన్ అవుతుందంటే కేవలం శ్రీలక్ష్మి శారీస్లోనే వచ్చాయండి. కేవలం 449 రూపాయలు మాత్రమే.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మనకి లక్ష్మీ బ్రాండెడ్ ఐటమ్ అమ్మ. లక్ష్మీ బ్రాండెడ్ ఐటమ్ లోనే మనకి మొత్తం కూడా ఏంటంటే మెలోడీ డిజిటల్ డిజైన్ అనేది వస్తుందిరా.
ఓకే అక్క.
కలర్స్ కూడా చూసుకుంటే మంచి డార్క్ కలర్స్. చాలా మంది కూడా ఈ ఫ్యాబ్రిక్ కోసం వెయిట్ చేస్తున్నారు. మన శ్రీలక్ష్మి శారీస్ లో ఇంతకు ముందు కూడా మనము ఇలాంటి ఫ్యాబ్రిక్ అనేది ఇంత హెవీ జార్జెట్ లో అనేది మనం ఇంతకు ముందు కూడా లక్ష్మీ బ్రాండెడ్ లోనే పెట్టాము.
ఓకే.
ఆ కస్టమర్స్ తీసుకున్న వాళ్ళందరూ ఏంటంటే మాకు మళ్ళీ సేమ్ అదే ఫ్యాబ్రిక్ తండి అని అడుగుతున్నారు.
ఓకే.
అందుకని చెప్పేసి మళ్ళీ అదే ఫ్యాబ్రిక్ తెచ్చాంరా. మనకి క్వాలిటీ చూడు చాలా స్మూత్ గా, మెత్తగా, అసలు చాలా లైట్ వెయిట్ గా అనేది ఉంటుంది.
బాగుంది, చాలా బాగుంది అసలు.
మనకి శారీ మొత్తం డిజైన్ కూడా చూడు అసలు ఎంత బాగుంటదంటే చక్కగా ఫ్లోరల్ డిజైన్ అనేది వస్తుందిరా. మనకి పళ్ళు పాటు కూడా చూడు అసలు ఎంత బాగుంటదంటే చక్కగా మంచి క్లాసీ డిజైన్ తో వస్తుంది.
ఫుల్ క్లాసీ. అవును,
మనకి బ్లౌజ్ కూడా చూడమ్మా, ఇలా చిన్న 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 మొగ్గ డిజైన్ లాగా మనకి బాట్ డిజైన్ అనేది వస్తుందిరా.
ప్యారెట్ డిజైన్ లాగా బర్డ్ డిజైన్ వచ్చింది. అవును, చాలా బాగుంది.
బాట్ డిజైన్ వచ్చేసి చాలా అఫీషియల్ గా ఉంటుంది, క్లాసీగా ఉంటుంది.
అంటే శారీ మొత్తం కూడా మనకి ఫ్లవర్ డిజైన్ ఇచ్చారు కాబట్టి చాలా స్టైల్గా మనకి బర్డ్ డిజైన్ అనేది బ్లౌజ్ ఇచ్చారనమాట. చాలా స్పెషల్ ఉందండి ఈ క్యాటలాగ్ లో బ్లౌజ్ అయితే మాత్రం చాలా కొత్త డిజైన్, మెలోడీ డిజిటల్ ప్యాటర్న్ అంతా కూడా మీకు సెల్ఫే
మనకి ఇంకోటి ఏంటంటే రా, ఇది బార్డర్ వచ్చేసి సెల్ఫ్ కలర్ అయినా కానీ సాటిన్ బార్డర్, సాటిన్ బార్డర్ మధ్యలో మనకి అలాగా విస్కస్ లైన్, చాలా డీసెంట్ లుక్ అనేది వస్తుంది.
సాటిన్ బార్డర్. అవును, విస్కస్ లైన్ వస్తుంది. తెలుస్తుంది మీకు శారీలో మీరు లుక్ చేస్తే మీకు విస్కస్ లైన్ అనేది కూడా తెలుస్తుందండి.
కొంచెం
స్పెషల్ ఐటమ్,
చాలా స్పెషల్ ఐటమ్. బక్రీద్ సందర్భంగా ఈ రోజు తెప్పించిన ప్రతి ఐటమ్ కూడా ఈ రోజు నుంచి బక్రీద్ వరకు మన ఈ డైలీ అప్డేట్ అనేది ప్రతిదీ వస్తూనే ఉంటది. అన్ని కూడా మనకి మార్కెట్ లోకి రాకముందే కొత్త డిజైన్స్ అనేవి తెప్పించడం జరుగుతుందిరా.
తప్పకుండా అక్క. ఓకే ఓకే. నిజంగా మీరు మార్కెట్లో అసలు చూసిండరండి, ఓ గాడ్ ఈ డిజైన్ చాలా బాగుంది అని అనుకుంటారు.
అన్ని
అండ్ కలర్స్ అన్ని కూడా డార్క్ కలర్స్ అనమాట. Maroon, bottle green, pink, black, violet, అలానే నెమలి పింఛం కలర్, అలానే మనకి స్నఫ్ షేడ్, అలానే మనకి వచ్చేసరికి బ్లూ షేడ్ అనమాట. మొత్తం కూడా 8 కలర్ చార్ట్. ఇప్పుడు మనం దీని ప్రైస్ అక్క
ఇది మనకి బయట మార్కెట్ లో ఎక్కడన్నా చూడండి, ఇలాంటి ఐటమ్ అనేది ఇంత హెవీ ఫ్యాబ్రిక్ మనకి 550 పైనే తప్ప 550 లోపు అనేది ఉండదురా. కానీ ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మనం రీసేలర్స్ కి ఇచ్చే ప్రైస్ వచ్చేసి 519 రూపాయలు రా.
519.
అవును, 519 రూపాయలు.
ఓకే ఓకే.
ఇలా సెట్ మొత్తమే తీసుకోవాలి అన్న రూల్ కూడా లేదు.
లేదు.
చక్కగా మీకు నచ్చిన కలర్స్ ఒక 4 కలర్స్ తీసేసుకోండి. మనం ఇచ్చే ప్రైస్ అయితే పక్కా హోల్సేల్ ప్రైస్. మనకి బయట మార్కెట్ లో ఏంటంటే సెట్ వైజ్ తీసుకుంటేనే ఈ ప్రైస్, సెట్ కన్నా ఒక 3-4 తీసుకుంటే ఓ 30 ఎక్స్ట్రా 40 ఎక్స్ట్రా అలా అంటారు. కానీ మన శ్రీలక్ష్మి శారీస్ లో అలాంటిది ఏమీ ఉండదురా. మీరు సెట్ వైజ్ తీసుకోండి, లేదా సెట్ లో చక్కగా ఒక 4 తీసుకోండి, ఇంకో సెట్ లో ఒక 4 తీసుకోండి. మనం ఇచ్చే ప్రైస్ అయితే పక్కా హోల్సేల్ ప్రైస్ అమ్మా.
ఓకే.
ఇంకోటి ఏంటంటే మనది Anniversary సేల్ కూడా రన్ అవుతుంది కాబట్టి 3000 కొన్న ప్రతి ఒక్క కస్టమర్ కి గిఫ్ట్ అనేది ఉంటుంది.
అవును. ఫ్రీ.
3000, 6000, 10,000 కొన్న ప్రతి కస్టమర్ కి స్పెషల్ గిఫ్ట్స్, అలాగే స్పెషల్ ప్రైజెస్ అనుకోవచ్చురా.
ఓకే ఓకే, తప్పకుండా.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి చాలా స్పెషల్ ఐటమ్ రా, జిమ్మిచూ శారీస్.
అవును.
జిమ్మిచూ శారీస్ లోనే మనకేంటంటే బ్లౌజ్ అనేది ఫుల్ కాంట్రాస్ట్ వర్క్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే.
మనకేంటంటే జిమ్మిచూలోనే మనకి ఇప్పుడు దాకా ఏంటంటే రన్నింగ్ బ్లౌజ్ ని చూసాము, లేదా సపరేట్ గా శారీలో నుంచి సపరేట్ గా వర్క్ బ్లౌజ్ ని చూసాము.
అవును.
ఇదేంటంటే మనకి శారీలోనే రన్నింగ్ లోనే వస్తుంది, కాకపోతే కాంట్రాస్ట్ కలర్ అనేది వస్తుందమ్మా.
ఓకే ఓకే.
మనకి ఏంటంటే ఈ బోర్డర్, కట్ బోర్డర్ ఏ కలర్ లో అయితే ఉందో అదే కలర్ తో వర్క్ బ్లౌజ్ అనేది వస్తుందిరా మనకి కాంట్రాస్ట్ కలర్.
తప్పకుండా అక్క, కాంట్రాస్ట్ వస్తుంది.
మనకి క్వాలిటీ కూడా చూసుకుంటే జిమ్మీ చూలోనే original Jimmy Choo colour first quality అనేది వస్తుంది.
First quality. అవును.
ప్రైస్ చూసుకుంటే మనకి బయట మార్కెట్ అంతా 800 ప్లస్ అనేది ఉంటుంది. కానీ ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మనం రీసెలర్స్ కి ఇచ్చే ప్రైస్ వచ్చేసి 699 రూపాయలు రా.
699 రూపీస్.
ఓన్లీ 699 రూపాయలు. ఇలా కంపెనీ ఐటమ్ వస్తుంది. జిమ్మీ చూలోనే మనకి ఒరిజినల్ క్వాలిటీ ఎక్కడా కూడా ఉండదు.
అవును.
ఈ రోజు మనం ఇచ్చే ప్రైస్ అయితే పక్కాగా ఛాలెంజింగ్ ప్రైస్ అని చెప్పుకోవచ్చురా.
ఓకే అక్క. చాలా స్పెషల్ కలెక్షన్ మీకు వచ్చేసరికి కొత్త డిజైన్ అండి. ఇది కూడా మనకి మొత్తం కూడా మనకి షైనింగ్ గా ఉంటుందన్నమాట. లేస్ వర్క్ వచ్చేసరికి ఇదే లేస్ కలర్ మనకి బ్లౌజ్ అనేది ఇస్తారు. వీటిలో మనకి కేవలం 6 కలర్ చార్టే ఉంది. 6 కలర్స్ కూడా మీరు లుక్ చేద్దాము. అండ్ ముందుగా ఫస్ట్ ఆఫ్ ఆల్ క్యాటలాగ్ అయితే మీరు గమనించండి. బ్లౌజ్ అనేది ఎలా ఉంటుంది మనకి శారీ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా సేమ్ స్టోన్ వర్క్ వచ్చేసేసి బ్లౌజ్ ఒక్కటి మాత్రం కాంట్రాస్ట్ గా అయితే ఉంటుందన్నమాట. చాలా రీజనబుల్ ప్రైస్, కేవలం 699 రూపాయలు మాత్రమే. కలర్స్ చూద్దాం అక్క ఒకసారి.
మనకి లైట్ బ్లూ కలర్ వస్తుందిరా, ఆనియన్ పింక్ కలర్ లోనే light baby pink, army green, onion pink, మనకి yellow colour, grey colour.
Pink shade. Okay. Yellow colour,
మనకి అన్నిటికి కూడా శారీకి ఫుల్ కాంట్రాస్ట్ కలర్ లో మనకి border colour లోనే మనకి బ్లౌజ్ రా.
full contrast బ్లౌజ్ వస్తుంది. అసలు శారీ కూడా మీరు గమనించండి, మనకి ఇప్పుడు దాకా ఉన్న జిమ్మిచూ కానీ ఈ జిమ్మిచూ స్పెషల్ డిజైన్ కానీ చాలా డిఫరెన్స్ ఉందండి. మనకు వచ్చే శారీ పోగే చాలా థిక్గా ఉందన్నమాట. Special collection, special design, only 699 rupees మాత్రమే.
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మనకి బ్లౌజ్ వర్క్ కాన్సెప్ట్, అది కూడా ప్లెయిన్ శారీ టైప్ లో అనేది వస్తారా. మనకి సెల్ఫ్ డిజైన్, అది కూడా ఏంటంటే మనకి చక్కగా ఇలాగా బాక్స్ డిజైన్ టైప్ లో అనేది వస్తుందమ్మా.
ఓకే ఓకే,
క్వాలిటీ అనేది చూసుకుంటే మాత్రం మనకి డబల్ జార్జెట్ అనేది వస్తుంది. పళ్ళుకి టజిల్స్ కూడా చూసుకుంటే మనకి శారీకి ఫుల్ కాంట్రాస్ట్ కలర్ లో మనకి చాలా ముద్దగా వస్తాయి, డబల్ డబల్ స్టెప్ లో వస్తాయి.
బాగా గుత్తగా ఇచ్చారనమాట. ఓకే,
కాంట్రాస్ట్ కలర్ మనకి పళ్ళుకి టజిల్స్ ఏ కలర్ అయితే ఉంటుందో అదే కలర్ తో మనకి బ్లౌజ్ వస్తుంది.
అదే కలర్, చాలా కొత్త కలెక్షన్.
బ్లౌజ్ చూసుకుంటే ఫుల్ వర్క్ తో అనేది వస్తుంది. వర్క్ కూడా మనకి ఏంటంటే మనకి సిల్వర్ వస్తుంది, ప్లస్ ఏంటంటే మల్టీ థ్రెడ్ వర్క్ అనేది వస్తుందిరా.
ఓకే, చాలా బాగుంది. అసలు కొత్త ఐటమ్స్ అండి. వాళ్ళ వీడియో మొత్తం కూడా మీకు వచ్చేసరికి హాట్ హాట్ గా మార్కెట్లో రాని కొత్త కొత్త కలెక్షన్ అనమాట. మీకు బ్లౌజ్ వర్క్ లో కావచ్చు, జిమ్మిచూ కావచ్చు, ఏ ఐటమ్ అయినా తీసుకోండి. కొత్త డిజైన్స్, కొత్త క్యాటలాగ్స్ అన్ని కూడా మీకు హోల్సేల్ ప్రైస్ కే ఇవ్వడం జరుగుతుంది. వీటిలో కూడా మనకి 6 కలర్స్ అయితే ఉన్నాయి. అండ్ సేమ్ సెల్ఫ్ కాంబినేషన్ లోనే మనకు వచ్చేసరికి బ్లౌజ్ వస్తుంది. మీకు టజిల్స్ ఏ కలర్ అయితే ఉంటాయో అదే కలర్ లో బ్లౌజ్, మనకి శారీ అనేది కొంచెం లైట్ కలర్ లో ఉంటుంది అనమాట. ఇప్పుడు మనం క్యాటలాగ్ అనేది ఒకసారి వాచ్ చేద్దాం అక్క.
మనకి శారీ మాత్రం కడితే అవుట్ఫిట్ అనేది చాలా సూపర్ గా ఉండిద్దమ్మా.
అవును,
ఈ రోజు స్పెషల్ ఏంటంటే మనకి మొత్తం కూడా ఫెస్టివల్ కలెక్షన్, ప్లస్ ఏంటంటే Celebrity స్టైల్లో అనేది తీసుకొచ్చాము.
ఫెస్టివల్ కలెక్షన్, Anniversary collection.
Anniversary సేల్ ఉంది, రీసేలర్స్ కి మాత్రం పండగ లాంటి కలెక్షన్ రా.
అవును, మొత్తం సెలబ్రేషన్ మూడ్ అనమాట మనకు వచ్చేసరికి.
మొత్తం కూడా ఏంటంటే మన Anniversary సేల్ ఉంది, బక్రీద్ సందర్భంగా ఉంది, ప్రైజెస్ ఉన్నాయి. ప్రైజెస్ కూడా ఏంటంటే చాలా తక్కువలో ఉన్నాయి.
తక్కువకి
ప్లస్ ఇంకోటి ఏంటంటే స్పెషల్ గిఫ్ట్స్ ఉన్నాయి.
గిఫ్ట్స్ ఉన్నాయి. అవును,
అంతా కూడా ఏంటంటే రీసేలర్స్ కి పండగ వాతావరణం అనేది శ్రీలక్ష్మి శారీస్ తరపు నుంచి ఓ మంచి పండగ సెలబ్రేషన్ అనేది చేస్తున్నాంరా.
మొత్తం కలిపి కూడా మన శ్రీలక్ష్మి శారీస్ లో ఒక మంచి పండుగ సెలబ్రేషన్. అవును అవునక్క.
ఈ శారీస్ ఇంత హెవీ క్వాలిటీతో ఇంత హెవీ బ్లౌజ్ వర్క్ వచ్చిన శారీస్ కూడా చూసుకుంటే ఈ రోజు మనం ఇచ్చే ప్రైస్ వచ్చేసి 549 రూపాయలు రా.
ఓకే అక్క, నిజంగా నువ్వు ఇచ్చే ప్రైజెస్ కానీ కలెక్షన్ కానీ చాలా స్టన్నింగ్గా ఉన్నాయి. కరెక్ట్గా ఆ క్యాట్లాగ్కి ఇంత ప్రైస్ ఉంటుందా అని ఊహించలేము అసలు, అంత రీజనబుల్గా ఇస్తున్నావు. కేవలం మన Anniversary సేల్ బక్రీద్ స్పెషల్ అండి. 599.
549.
అయ్యా, నేనే ఒక 50 ఎక్కువ చెప్పేసా, 549 అనమాట. ఓకే అక్క, thank you so much. Next item చూద్దాం.
నెక్స్ట్ ఐటమ్ కూడా ఏంటంటే మనకి చాలా స్పెషల్ ఐటమ్, కొత్త ఐటమ్ రా. మనకి మార్కెట్ లో మాత్రం ఎక్కడన్నా చూడండి ఈ ఐటమ్ అనేది మాత్రం ఇంకా అస్సలు రాలేదండి. ఈ రోజు చూపించే ప్రతి ఐటమ్ కూడా రీసేలర్స్ గమనించి ఉంటే అన్ని latest items, heavy qualities, prices కూడా చాలా రీజనబుల్ ప్రైస్ అమ్మా. అన్ని కూడా ఏంటంటే డిఫరెంట్ ఐటమ్స్ అనేవి పెడుతున్నాము.
మనకి ఇది కూడా ఏంటంటే శారీ మొత్తం ప్లెయిన్ టైప్ వస్తుంది. ఇలాగ మనకి విస్కస్ లైన్ వస్తుంది, సాటిన్ లైన్ రా శారీ మీద ఇలాగ 2 స్టెప్స్ లో అనేది వస్తుంది.
అవును, బాగుంది.
చాలా డిఫరెంట్ గా వస్తుంది.
ఓకే.
ఇంకో హైలైట్ ఏంటి అంటే చూడు, మనకి బ్లౌజ్ మొత్తం కూడా ఇలాగా బటర్ఫ్లై నెట్ చాలా స్మూత్ గా మెత్తగా అనేది ఉంటది.
బ్లౌజ్. అవును. ఓకే.
మనకి నెట్టెడ్ క్లాత్ లోనే ఒరిజినల్. మనకి బయట ఎక్కడన్నా ఈ నెట్ క్లాత్ తో ఈ నెట్ తో ఇలాంటి వర్క్ బ్లౌజ్ కొనాలి అంటే ఓన్లీ బ్లౌజే 250 300 అనేది అమ్ముతారా.
ఒరిజినల్. ఓకే. ఉత్త బ్లౌజే మనకి.
అంత హెవీ క్వాలిటీతో మనకి బ్లౌజ్ అనేది వస్తుంది.
ఓకే.
బ్లౌజ్ కూడా చూసుకుంటే చూడు హెవీ వర్క్, మనకి హ్యాండ్స్ కి హెవీ వర్క్ వచ్చి ఇలాగ కట్ బార్డర్ వస్తుంది. ప్లస్ మొత్తం కూడా చూడు చక్కగా ఇలాగ చిన్న చిన్న బుటీస్ తో బ్లౌజ్ మొత్తం అనేది హెవీగా వస్తుంది.
బాగుంది అక్క ఐటమ్.
మనకి అవుట్ ఫిట్ కూడా అదిరిపోయిద్దిరా. ఎవ్వరు కట్టినా గానీ శారీ అనేది మాత్రం మంచి రిచ్ లుక్.
Rich look.
Journeys కానీ చిన్న చిన్న ఫంక్షన్స్ కి ఏదన్నా బయటికి వెళ్ళేటప్పుడైనా కిట్టి పార్టీస్ కైనా గానీ ఈ రోజు మనం చూపించే ప్రతి శారీ కూడా పర్ఫెక్ట్ శారీ అనుకోవచ్చురా.
ఓకే అక్క.
ప్రైస్ కూడా చూస్తే ప్రతి లేడీస్ కి కూడా ఏంటంటే ప్రతి ఒక్కరికి, లేడీస్ అన్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి చాలా బడ్జెట్ ఫ్రీలో అనేది ఇస్తున్నాము. అది కూడా మనం సెట్ వైజ్ తీసుకోవాలి అన్న రూల్ ఏం లేదు.
అవును, బడ్జెట్ ఫ్రీ. అసలు అది ఫస్ట్ నుంచి శ్రీలక్ష్మి శారీస్లో లేనే లేదు అది.
చక్కగా మనకేంటంటే షాప్కి వస్తే సింగిల్ శారీ అయినా ఇస్తాము, లేదా మాకు ఆన్లైన్ లో కావాలి అనుకుంటే సపోజ్ ఈ శారీస్ ఉన్నాయి, 6 కలర్స్ ఉన్నాయి, ఓ 3 శారీస్ తీసుకున్నా గానీ మనం ఇచ్చే ఒక 3 శారీస్ తీసుకున్నా గానీ మనం ఇచ్చే ప్రైస్ అయితే పక్కా హోల్సేల్ ప్రైస్ రా.
చక్కగా టిక్ చేసి పంపిస్తే ఈజీగా అయిపోతుంది షాపింగ్ అనేది.
మనకి కలర్స్ చూసుకుంటే చూడు చక్కగా light purple colour, army green వస్తుంది.
ఓకే అక్క. ఓకే.
మనకి ఏంటంటే డార్క్ వైన్ కలర్ లోనే కొంచెం light colour, light onion pink వస్తుంది, Grey colour వస్తుంది, గ్రీన్ కలర్ రా.
Onion pink. అన్ని మంచి తగ్గట్టు కలర్స్.
మనకి బ్లౌజెస్ చూడు చక్కగా సెల్ఫ్ కలర్ బ్లౌజ్ అయినా వర్క్ అనేది చూడు ఫుల్ కాంట్రాస్ట్ టైప్ లో వచ్చేసి కట్ బార్డర్ వర్క్ మొత్తం కూడా చాలా బాగుంటది.
భలే ఉంది అసలు.
మీరు బ్లౌజ్ కొనాలి అంటేనే 250 నుంచి 300 ఉంటుంది.
మనకి స్పెషల్ ఏంటంటే ఇదే శారీతో మనకి ఇలా బాక్స్ కూడా వస్తుంది.
బాక్స్ ప్యాకింగ్ మనకి బాక్స్ కూడా ఏంటంటే బయట మార్కెట్ లో ఎక్కడన్నా విడిగా మనం ఏమైనా బ్యాంగిల్స్ ఎక్కడన్నా వేసుకోవాలన్నా ఈజీగా మనకి ఏంటంటే ఒక 50 రూపీస్ అయినా కానీ చేస్తారు.
సూపర్ కదా. అవును. 20-30 ఉంటుంది అక్క.
కానీ అలా ఏముండదు, మనకి బ్లౌజ్ వర్క్ వస్తుంది, బాక్స్ కలెక్షన్ వస్తుంది.
అవును అవును. ఎస్.
అలాగే శారీ కూడా పళ్ళు చూడు టజిల్స్ అనేవి అన్ని సాటిన్ టజిల్స్ రా, చాలా హెవీ క్వాలిటీతో వస్తుంది.
సాటిన్ టజిల్స్ సన్నవి అసలు.
ప్రైస్ కూడా చూసుకుంటే ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మనం ఇచ్చే ప్రైస్ చాలా రీజనబుల్ ప్రైస్ అమ్మా, 649 రూపాయలు రా.
649.
6 కలర్ చార్ట్, కలర్ చార్ట్ కూడా చూడు మనకి అవుట్ఫిట్ అనేది అద్దిరిపోయిద్ది అసలు, సూపర్ కలర్ శారీస్
అవును. ఒక్కొక్క సెలబ్రిటీ ఒక్కొక్కలా ఉంది అసలు. ఏ చీర కడితే ఆ చీరేనండి, అంత స్పెషల్గా అయితే ఉందన్నమాట.
అస్సలు.
కేవలం 649 రూపాయలు మాత్రమే, అసలు మిస్ చేసుకోవద్దు.
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మనకి ప్లెయిన్ శారీ విత్ ఏంటంటే మనకి బెల్ట్ వర్క్ వస్తుంది, బ్లౌజ్ వర్క్ అనేది వస్తుందిరా. అది కూడా నెట్టెడ్ క్లాత్ మీద, హెవీ నెట్టెడ్ క్లాత్ మీద. మనకి శారీ మొత్తం కూడా చూసుకుంటే ఇలా ప్లెయిన్ వస్తుంది, మధ్య మధ్యలో విస్కస్ లైన్స్ చాలా బాగుంటాయి, షైనింగ్ గా అనేది వస్తుంది.
ఓకే అక్క. షైనింగ్గా ఉంది. ఇప్పుడు మనం శారీస్ ఓపెన్ చేస్తుంటేనే మన హ్యాండ్కి ఇలా షైనింగ్ అయిపోతున్నాయి అసలు, ఎంత క్యూట్గా
చాలా మెత్తగా మెత్తగా ఉంటుంది, ప్లస్ ఏంటంటే షైనింగ్ ఉంటుంది. పళ్ళు కూడా టజిల్స్ అనేవి ఇలా డిఫరెంట్ టజిల్స్ వస్తాయిరా.
ఓకే.
మనకి బ్లౌజ్ వచ్చేసరికి ఇలా బ్లౌజ్ వర్క్ వచ్చేసి, బ్లౌజ్ వర్క్ కూడా చూడు చాలా హెవీగా చాలా బాగా వస్తుంది.
జర్దోసి జెరీ వర్క్ తో బాగుంది.
మనకి బెల్ట్ కూడా పెద్ద బెల్ట్ వస్తుంది. బెల్ట్ కూడా మనకి వర్క్ అనేది హెవీగా వస్తుంది అమ్మా.
ఇది ఏం నెట్ అక్క ఇంత క్వాలిటీ ఉంది?
అది మొత్తం మనకి బటర్ఫ్లై నెట్ వస్తుందిరా.
భలే ఉంది కదా అసలు, చాలా హెవీ క్వాలిటీగా ఉంది. కలర్స్ కూడా మనకి లైట్ అనిపిస్తున్నాయి కాదండి, మనకి పేస్టీ కలర్స్ లాగైతే వచ్చేసాయి అనమాట. మనకు వచ్చేసరికి బటర్ స్కాచ్ ఎల్లో కలర్, అలానే మనకి గ్రీన్ షేడ్, అండ్ ఇది వచ్చేసరికి మనకి కాచు కలర్, పీచ్ కలర్, అలానే మనకు వచ్చేసరికి లక్స్ గ్రీన్, సూపర్ కలర్ అండి, లైట్ ఆనియన్ పింక్ అనమాట. ప్రతి దానికి కూడా మీకు బ్లౌజ్ అలానే బెల్ట్ ఉంటుంది, సేమ్ కాంబినేషన్ లో ఉంటుంది అనమాట, సెల్ఫ్ కాంబినేషన్. మొత్తం కూడా మనకి బొటిక్ స్టైల్, సెలబ్రిటీ స్టైల్ అండి. వీడియో మొత్తం కూడా ఆఫర్స్ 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 తోనే మన వీడియో మొత్తం కూడా ఎండ్ అయిపోతా ఉంది. క్యాట్లాగ్ పీస్
మనకి శారీ అవుట్ఫిట్ కూడా చూడు చాలా క్లాసీగా ఉంటుంది. బెల్ట్ వస్తుంది, ప్లస్ బ్లౌజ్ కూడా మనకి ఇంతకు ముందు చూపించిన కలెక్షన్స్ లో లాగా హ్యాండ్స్ కే కాకుండా మనకి బ్లౌజ్ మొత్తం ఫ్రంట్ బ్యాక్ కూడా పెద్ద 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 బంచెస్ అనేవి వస్తాయి.
అవును, బాడీకి వచ్చిందా? ఎస్ ఎస్, ఇదిగోండి మీకు బ్లౌజ్ మీద రియల్ గానే చూపిస్తున్నాం, ఫోటోలోనే కాకుండా. ఇదిగోండి రియల్ గా మనకి ఇలా బంచెస్ వస్తుందన్నమాట. చాలా బాగుంటుందండి ఐటమ్ అనేది. కొత్త క్యాట్లాగు, కొత్త కలెక్షన్. వీడియో అయితే అస్సలు స్కిప్ చేయకుండా వాచ్ చేయండి. హ్యాపీగా మీరు వీడియో చూసిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా కామెంట్ పెట్టండి, విషెస్ చేయండి. ఎందుకంటే మనకి Anniversary సెలబ్రేషన్స్ అనేది మన శ్రీలక్ష్మి సారీస్లో రన్ అవుతున్నాయి కాబట్టి మంచి కామెంట్ అలానే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇప్పుడు మనం దీని ప్రైస్ అక్క
ఇది ప్రైస్ వచ్చేసి 649 రూపాయలు రా.
649 రూపీస్.
649 మనకి శారీ వస్తుంది, బ్లౌజ్ హెవీ వర్క్ వస్తుంది, విత్ మనకి బెల్ట్ తో సహా 3 పీస్ సెట్ లాగా మనకి చక్కగా మనకి బయట మార్కెట్ అంతా 750 దాకానే సేల్ చేస్తున్నారు.
బెల్ట్తో సహా సూపర్ అసలు. అవును,
మన Anniversary డే ప్లస్ బక్రీద్ సందర్భంగా 649 రూపాయలమ్మా.
649 రూపీస్ మాత్రమే.
అవునరా.